అందరికీ నమస్తే అండి. ఇవాళ అమ్మవారి అలంకరణ, అన్నపూర్ణాదేవిగా అయితే అమ్మవారి దర్శనం ఇస్తారు. సో మా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇవాళ అయితే అమ్మవారికి అయితే ఇంట్లో సేమియా ఉంది, అందువల్ల సేమియా కేసరి అయితే అమ్మవారికి చేశాను. సో అమ్మవారికి పూజ చేసుకొని అయితే మేమైతే పైన దుర్గమ్మ కొండ దర్శనానికి అయితే వెళ్ళాము. సో అక్కడ అమ్మవారికి 2 గంటల దర్శనం అయితే పట్టింది. సో తక్కువ టైమే పట్టింది. సో చాలా బాగా జరిగిందనమాట. ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడు మాత్రం Siddhartha Institute of Hotel Management కాలేజ్లో ఇక్కడ మనకి అమ్మవారి టెంపుల్ సెట్ వేశారు. చాలా అంటే చాలా బాగుంది. చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. సో మీరు కూడా తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించారు. శివపార్వతి అదే శివలింగం సెట్టింగ్ అంతా చాలా అంటే చాలా బాగుంది. అలాగే వచ్చిన వాళ్ళకి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టారనమాట, వచ్చిన వాళ్ళని ఎంటర్టైన్మెంట్ కోసము. సో చాలా అంటే చాలా బాగా జరిగింది. సో అక్కడే అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వీడియో కోసం కామెంట్ చేయండి.